రేపు సోమవారం పుత్ర గణపతి వ్రతం. ఈ పుత్ర గణపతి వ్రతం రోజు మీరేం చేసినా చేయకపోయినా ఈ కూర తింటే చాలు, మీకు అదృష్టం పడుతుంది. కుబేరులుగా మారే అవకాశాలు వస్తాయి. ఈ కూర తినడం వల్ల మీ సుడి తిరిగిపోతుంది. మీరు ఏ పని చేసినా అందులో విజయాలను సాధిస్తారు. ఈ పుత్ర గణపతి వ్రతం రోజు ఆడవారు ఈ కూర వండి ఇంట్లోనే వారందరికీ పెడితే గణపతి అనుగ్రహం కలుగుతుంది. మీరు మీ కుటుంబ సభ్యులందరూ ఆనందంగా జీవిస్తారు. ఈ కూర తినడం వల్ల మీ దరిద్రం మొత్తం పోతుంది. లక్షలు కాదు కోట్లు సంపాదిస్తారు. మన హిందూ పురాణంలో పుత్ర గణపతి వ్రతానికి చాలా విశిష్టత ఉంది. పాల్గొన చవితి నాడు ఈ పుత్ర గణపతి వ్రతాన్ని ఆచరిస్తారు. చవితి నుండి సరిగ్గా 180 రోజులు అంటే 6 నెలలు గడిచేసరికి పాల్గొన శుద్ధ చవితి వస్తుంది. ఆనాటికి వినాయక చవితికి గణపతి నక్షత్ర సమూహం సూర్యాస్తమయం కాగానే ఒదిగిస్తుంది. వేదంలో చెప్పిన సూత్రం ప్రకారం ఆనాడు కూడా పూజ్య దేవత గణపతి. అందుకే ధర్మశాస్త్రం కారకులు ఆనాడు పుత్ర గణపతి వ్రతం అన్నారు. పుత్ర గణపతి వ్రతం పాల్గొన శుద్ధ చవితి నాడు చేస్తారు. ఈరోజు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం గణపతిని పూజించి చంద్రోదయం సమయాన్నే గణపతికి, చంద్రునికి, చతుర్థి దేవతలకు చెందిన దుర్వ అక్షంతలతో అద్యం ప్రదానం చేయాలి. ఇలా చేస్తే సర్వ కార్యసిద్ధి కలుగుతుంది. పాల్గొనం విష్ణు ప్రీతికరం అంటుంది భాగవతం. పాల్గొన శుద్ధ తృతీయ శాలివాహన సంకర సంవత్సరాది పాల్గొన మాసంలో వచ్చే శుక్లపక్షం చతుర్థి నాడు పుత్రగణపతి వ్రతం జరుపుకుంటారు. మంచి సంతానం కోసం, సంతానం లేని వాళ్ళు సంతానం కలగడం కోసం ఈ వ్రతాన్ని జరుపుకుంటూ ఉంటారని పురాణాలు చెప్తున్నాయి. గణపతికి చేసే పూజ కార్యక్రమాల వలన సంతానం కలుగుతుందని నమ్మకం. కేతువు అనుగ్రహానికి వినాయక చవితి, సంకష్టహర చతుర్థి, పుత్ర గణపతి వ్రతాలు చేస్తూ చేసే ఫలితం ఉంటుందని సిద్ధాంతాలు చెప్తున్నాయి. ఎంతో విశిష్టత కలిగిన ఈ పుత్ర గణపతి వ్రతం రోజు ఏ కూర వండడంలో ఏ కూర తినాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే ఓం గణపతియే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ పుత్ర గణపతి వ్రతాన్ని పూర్వకాలంలో సద్గుణ సంపన్నుడు ఈ పవిత్రమైన పుత్ర గణపతి వ్రతం రోజు ఆడవారు ఇంట్లో బీరకాయ కూరను వండాలి. ఈ పుత్ర గణపతి వ్రతం రోజు అందరూ తప్పనిసరిగా బీరకాయ కూరను తినాలి. ఏ రూపంలో కానీ, పచ్చడి రూపంలో కానీ పుత్ర గణపతి రోజు బీరకాయను పప్పులో వేసి వండుకొని తినవచ్చు. పప్పు బీరకాయ, బీరకాయ పచ్చడి, బీరకాయ వేపుడు, బీరకాయ టమాటా, ఇలా బీరకాయతో ఏదో ఒక రకమైన కూరను వండుకొని తినండి. ఈ కూర తినడం వల్ల మీకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. బీరకాయలో చాలా రకాల పోషకాలు ఉంటాయి. ఈ కూర తినడం వల్ల మీలోని రోగనిరోధక శక్తి పెరుగుతుంది. వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల మీకు ఎలాంటి అనారోగ్యాలు రాకుండా ఉంటాయి. ఇక బీరకాయను వండుకొని తినడం వల్ల మీ జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. బీరకాయ మంచి పోషక ఆహారం కాబట్టి పుత్ర గణపతి వ్రతం రోజు అందరూ కూడా తప్పకుండా బీరకాయ కూరను తినండి. మంచి ఆరోగ్యాన్ని పొందండి. ఆరోగ్యం బాగుంటేనే అన్నీ బాగున్నట్టే. పుత్ర గణపతి వ్రతం రోజు బీరకాయ కూర వండుకొని తింటే మీకు సకల శుభాలు కలుగుతాయి. లక్షలు కాదు కోట్లను సంపాదించే స్థాయికి వెళ్తారు. సోమవారం వచ్చింది కాబట్టి ఈ రోజున మాంసాహారం తినకూడదు. అంటే కొంతమంది ఆదివారం తెచ్చుకున్న మాంసాహారాన్ని కొంచెం పక్కన తీసి సోమవారం వండుకుంటూ ఉంటారు, వేడి చేసుకొని తింటూ ఉంటారు. కాబట్టి ఈ పుత్ర గణపతి వ్రతం రోజు ఎవ్వరు కూడా మాంసాహారం తినకూడదు. చికెన్, మటన్, ఫిష్, రొయ్యలు, పీతలు, గుడ్లు కూడా ఈ రోజున తినకూడదు. మీరు ఈరోజు ఈ కూరలు తింటే మీకు దరిద్రం పడుతుంది. పుత్ర గణపతి వ్రతం అనేది ఒక పుణ్యదినం. ఈరోజు మీరు చేసే పూజలకు చాలా ఫలితం దక్కుతుంది. కానీ పొరపాటున కూడా ఈ కూర వండిన తిన్న దరిద్రం పడుతుంది. ఈ కూరను బయట నుండి కూడా తీసుకొని రాకూడదు.
అలాగే ఈరోజు మీరు వండే కూరలో ఉల్లి వెల్లుల్లి లేకుండా చూసుకోండి. ఇవి మాంసాహారంతో సమానమైనటువంటి పదార్థాలు కాబట్టి బీరకాయ కూరల్లో ఉల్లి వెల్లుల్లి వేయకుండా ఉండండి. ఈ రోజున సాత్విక ఆహారాన్ని తినండి. సాత్విక ఆహారం తినడం వల్ల శక్తి, ఆనందము, ప్రశాంతత, మానసిక స్పష్టత పెరుగుతుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ పుత్ర గణపతి వ్రతం రోజు బీరకాయ కూరను తప్పకుండా తినండి. ఆనందంగా జీవించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.